ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఫిబ్రవరి 22వ తారీఖున దైవమర్మములు అను పుస్తకంలో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 2-3 వచనములు. ఎలాగనగా, మొదట ఒక గుడారం ఏర్పరచబడెను, అందులో దీపస్తంభమును బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలమును గుడారముండెను. పరిశుద్ధ స్థలము దేవుని నివాస స్థలముగా నుండెను. ప్రజలు వారి విధులను నెరవేర్చుటకే అందులోనికి ప్రవేశించిరి గాని ప్రార్థించుటకు కాదు. పలకలు ఆలయ నిర్మాణముకై వాడిరి. ఈ పలకలు 15 అడుగుల ఎత్తు, 2 అడుగుల 3 అంగుళముల వెడల్పు. అవి లోపలను వెలుపలను బంగారము చేత పొదగబడినవి. నిర్గమకాండం 26వ అధ్యాయము 15 వచనం నుండి 25 వచనముల వరకు. ఈ ఆలయము రెండు భాగములుగా విభజింపబడి ఉండెను. మొదటిది ముందు భాగములోనున్న పరిశుద్ధ స్థలము, రెండవది దాని వెనుకనున్న అతి పరిశుద్ధ స్థలము. అరణ్యమునందలి ఈ ప్రత్యక్ష గుడారము పరలోకపు మందిరమునకు సూచనగానున్నది. దీనికి ప్రభు అయిన యేసుక్రీస్తే ప్రధాన యాజకుడు. హెబ్రీ 7వ అధ్యాయం 17. మందిరములోని ప్రతి వస్తువు యేసుక్రీస్తు ప్రభువునకు సాదృశ్యములు గనుక చూపించబడినదంతయు జాగ్రత్తగా చేయవలెనని దేవుడు మోషేకు ఆజ్ఞాపించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం. దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.